Hi అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మన శరీరానికి అత్యధిక పోషణ, కండబలం సమృద్ధిగా అందించి మాంసాహారానికి దీటైన పోషకాలు, ప్రోటీన్స్ సమృద్ధిగా ఉన్నటువంటి the best recipe munagaku తెలగపిండిని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అంతేకాకుండా మన శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ రిమూవ్ అవ్వాలి అన్నా, మనకి హార్ట్ స్ట్రోక్స్ కంప్లైంట్ రాకుండా ఉండాలి అన్నా, షుగర్ కంప్లీట్గా నార్మల్కి రావాలి అన్నా సరే డెఫినెట్గా ప్రిపేర్ చేసుకొని తినవలసిన recipe munagaku తెలగపిండిని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి, దీని కాంబినేషన్స్ ఏంటి, దేనితో తీసుకోవాలో కూడా చూసేద్దాం. ఇప్పుడు నేను మీకు వీడియోలో చారునైతే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ munagaku thelagapendi recipeని చారు కాంబినేషన్లో తీసుకున్నట్లయితేనే ఒకటి అది మనకి తేలికగా డైజెషన్ అవుతుంది, ఇంకొకటి munagaku thelagapendi చాలా రుచికరంగా ఉంటుందండి. మన హౌస్ వైఫ్స్ ఈ recipe prepare చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ ఇలా చారునైతే రెడీ చేసుకుని వేరే గ్యాస్ మీద లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు తెలగపిండిని ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తుంది మనకి నువ్వుల నూనె తీయగా వచ్చినటువంటి పిప్పి. ఈ పిప్పినే మనం తెలగపిండి అంటాం. ఇది వేరుశనగ నూనె తీసిన తర్వాత వచ్చిన పిప్పునైనా సరే తెలగపిండి అనే అంటాం. కానీ ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తుంది నువ్వుల్ని నూనెగా చేయించుకోగా ఆ బ్యాలెన్స్డ్ పిప్పి. ఇది ఏ విధమైన సూపర్ మార్కెట్స్లో అయినా సరే మనకి అవైలబుల్గా దొరుకుద్దండి తెలగపిండి. సో నేను మీకు చూపించాను. నేను ఒక గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నానంటే పావు కిలో తీసుకున్నాను. సో ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ని ఎసరు కింద వేసుకుని అందులో మనకి అత్యధిక బలాన్ని, నడుము నొప్పిని తగ్గించి కాల్షియం అధికంగా ఉండి హార్ట్ స్ట్రోక్ని తగ్గించేటటువంటి వెల్లుల్లి గుడ్లని, ఇలా ఒలిసిన వెల్లుల్లి గుడ్లని వెసరులో వేసేసుకోండి. అరకప్పు వరకు వేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిలు ఒక 6-8 వరకు వేసుకోండి. సన్నగా చీలికల్లా తరిగినటువంటి ఆనియన్స్, పసుపు, సాల్టు, రుచికి సరిపడినటువంటి కారం. ఈ కారం కాస్త తగ్గించి వేసుకోండి. సో ఎసరు మరుగుతుండగా మనం చక్కగా తీసుకుని పెట్టుకున్న కొలుచుకున్నటువంటి తెలగపిండిని వేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేయండి. గ్యాస్ హై ఫ్లేమ్లో ఉన్నట్లయితే కనుక మనకి తెలగపిండి బాగా గుజ్జు గుజ్జుగా వచ్చి చేతుల మీద పడిపోతుంది. అలా రాకూడదు అంటే గ్యాస్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 8 నుంచి 10 నిమిషాల వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. సో మూత మాత్రం పెట్టండి. చారీలోగా ఆ పక్క గ్యాస్ మీద మనకి అవుతూ ఉంటుంది. సో మూత పెట్టిన తర్వాత అయితే ఇప్పుడు మనకి తెలగపిండి ముద్దలాగా ఉంది. సో ఇది పొడి పొడిలాడుతూ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో మాకైతే ఇక్కడ ఫ్రెష్ మునగాకు అవైలబుల్గా ఉంటుందండి. ఈ మునగాకు వల్లనే మన రక్తనాళాల్లో అడ్డుగా ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ రిమూవ్ అవి హార్ట్ స్ట్రోక్స్ కంప్లైంట్ తగ్గుతుంది. అంతేకాకుండా కిడ్నీలో స్టోన్స్ని సహితం తగ్గించే పవర్ మునగాకుకుంది. అంతేకాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న బ్లడ్ షుగర్ని కూడా నార్మల్కి తీసుకొచ్చే పవర్ ఈ మునగాకు ఉందండి. ఇన్ని విటమిన్స్, మినరల్స్, రెసిస్టెన్స్ పవర్ని పెంచేటటువంటి పోషకాలన్నీ సమృద్ధిగా ఉన్న ఈ మునగాకుని ఈ తెలగపిండితో తీసుకోవడం వల్ల మనకి పోషణ ప్లస్ కండబలం ఒకేసారి మన శరీరానికి అందుతుందండి. అయితే మునగాకులోని ఎక్కువగా పురుగులు చాలా ఉంటాయండి. సాలి పురుగులు కానీ కాస్త పచ్చ పురుగులు కానీ ఉంటాయి. అందుకని కేర్ఫుల్గా బాగా శుభ్రం చేసుకుని అప్పుడు ఆకుని ఇలాగ మనం ఆకు ఆకు ఇలా దూసుకుంటే ఉంటే మనకి సరిపోతుందండి. ఇది మునగాకు ప్రాసెస్. సో మునగాకుని ఇప్పటికే ఎవరైనా సరే డైట్లో కనుక చేర్చుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ చేర్చుకోండి. ఎందువలనంటే మునగాకు వలన 365 రోగాలు తగ్గుతాయండి. సో మనం మునగాకుని ప్రాసెస్ చేసుకుంటానే 2 నిమిషాలకు ఒకసారి, 3 నిమిషాలకు ఒకసారి తెలగపిండిని కలుపుతూ ఉండాలండి. కలపకపోయినట్లయితే పైన వాటరు అడుగున మాడు పట్టేస్తుంది. అందుకని ఈ తెలగపిండిని ఒక 2 నిమిషాలకు ఒకసారి అలా కలుపుతూ ఉండండి. తెలగపిండి మనకి చాలా మంచి ప్రోటీన్స్ ఉంటుందండి. పైగా ఈ తెలగపిండిలోని కొలెస్ట్రాల్ అనేది అస్సలు లేదండి. అందువలన బరువు తగ్గాలనే అనుకునే వాళ్ళు కూడా ఈ తెలగపిండిని హ్యాపీగా తినొచ్చండి, ఎంత కావాలితే అంత. సో తెలగపిండిని గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడుకుతుంది. ఈలోగా మునగాకుని ఒక 2 నుంచి 3 సార్లు వరకు బాగా వాష్ చేసుకుని ఏ కప్తో అయితే నేను తెలగపిండిని తీసుకున్నానో అదే కప్తో ఫుల్గా మునగాకుని తీసుకున్నానండి. సో ఆల్ ఓవర్గా ఒక 10 మినిట్స్కి అయితే ఒక పక్కన చారు మరుగుతుంది, ఇంకొక పక్కన అయితే మనకి మునగాకు చూడండి పౌడర్ పౌడర్ టెక్స్చర్లో ఎలా వచ్చిందో. ఈ విధంగా అడుగును అంటకుండా ఒక 10 నిమిషాల వరకు ఇలా పొడి పొడిలాడుతూ కాస్త మనం నోట్లో పెట్టుకుని చూసుకుంటే ఉడికింది అన్నట్టుగా అనిపిస్తుందండి, వెగటు లేకుండా. అప్పుడు మనం పోపు వేసుకోవాలి. ఈ పోపులు కూడా చాలా సింపుల్, కేవలం మినప్పప్పు, అలాగే కాస్త వెల్లుల్లి రబ్బలు, ఇవి తొక్కతోనే వేసేస్తున్నాను. అలాగే జీలకర్ర, ఇంకా టేస్ట్ కావాల్సిన వాళ్ళు ఆవాలు కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదు. సో ఇందులోనే కాస్తన్ని ఎండుమిర్చిలు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. కరివేపాకు వేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే అత్యధిక పోషకాలు కానీ అయినటువంటి మునగాకుతో ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వేసుకోండి. సో పోపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం చక్కగా ఒలుచుకుని వాష్ చేసుకుని శుభ్రం చేసుకుని పెట్టుకున్నటువంటి మునగాకును వేసేసి, ఇక్కడ మునగాకుని వేసిన తర్వాత 5 నిమిషాలకి మించి అయితే ఫ్రై చేయొద్దండి. ఎందువల్లంటే మనకి మునగాకులో మైక్రో న్యూట్రియంట్సే ఎక్కువగా ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. అందువలన మన రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, రోగనిరోధక వ్యవస్థ అంతా బలపడుతుంది. మనకి అన్ని రకాల సమస్యలు తగ్గాలి అంటే కనుక మునగాకుని ఒక్క 5 నిమిషాలు మాత్రమే వేయించుకోండి. నేను టేబుల్ స్పూన్ నూనెలోనే ఈ యొక్క పోపును మొత్తం మునగాకుతో శుద్ధాగా అయితే ఫ్రై చేస్తున్నానండి. సో పోపు వేగిపోయిన తర్వాత మనం చక్కగా ఉడికించుకుని పెట్టుకున్నటువంటి తెలగపిండి ఏదైతే ఉందో ఈ తెలగపిండిలో ఈ మునగాకు పోపును వేసేస్తే మనకి ఎంతో రుచికరమైన పోషకాల గని అయినటువంటి బరువు తగ్గే వాళ్ళకు కూడా ఎంతో బాగా యూజ్ఫుల్ అయ్యి మనకి సీజనల్గా వచ్చేటటువంటి డిసీజెస్ని తట్టుకుని రాకుండా చేసే అద్భుతమైన మెడిసినల్ వాల్యూస్ ఉన్న munagaku thelagapendi recipe అయితే చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఒక పక్కన చారు అవుతుంది. ఇలా చారు మరిగేలోగా అయితే మనకి ఇది అయిపోతుంది. సో నేను ఒక్క గరిటెడు వరకు అయితే కాస్త నువ్వుల నూనెను వేసుకుంటున్నానండి. ఈ నువ్వుల నూనె వేసుకోవడం వల్ల ఇది తెలగపిండి నువ్వుల నూనెను చేసుకోగా వచ్చిన పిప్పు నుంచి తీసిందే కనుక రెండిటి కాంబినేషన్లోనూ మన హౌస్ వైఫ్కి 35 దాటినటువంటి వాళ్ళందరికీ కూడా నడుము నొప్పి సమస్యలన్నీ ఈ తెలగపిండి మునగాకుతో ప్రిపేర్ చేసుకున్న ఈ recipe వలన మొత్తం పోతుందండి. అలాగే పిల్లలకి ఎముకలకు సంబంధించిన కంప్లైంట్లు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అన్నిటికీ ఒకటే ఒక సొల్యూషన్ ఈ తెలగపిండి మునగాకు. సో చారు అయితే మరిగిపోతుందండి. ఫైనల్గా గ్యాస్ ఆఫ్ చేసేటప్పుడు కాస్త కరివేపాకు వేసేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే చారు మరిగే టైంలోనే మనం మునగాకు తెలగపిండిని చాలా ఈజీగా చాలా టేస్టీగా మనకి 365 రోగాలు అసలు రాకుండా చేసే అద్భుతమైన మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని తీసుకునే ప్రొసీజర్ కూడా ఒకసారి చూసేయండి. ఈ మునగాకు తెలగపిండిని ఎక్కువగా మన డైజెషన్ సిస్టమ్ ఫాస్ట్గా ఉండి ఆకలి మీద ఉన్న టైం మధ్యాహ్నం టైంలోనే ప్రిఫర్ చేయండి. నైట్ టైం మునగాకు తెలగపిండి అంత ప్రిఫరబుల్ కాదు. సో ఈ విధంగానే మధ్యాహ్నం మనం ఎంత రైస్కి అంత మునగాకు తెలగపిండి పెట్టేసుకుని చారు కాంబినేషన్గా చేసుకుని తిన్నట్లయితే మనం ఒకటి టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే నాన్ వెజ్లో మాత్రమే దొరుకుతాయి అనుకున్న ప్రోటీన్స్ అన్నీ కూడా సమృద్ధిగా పుష్కలంగా ఈ మునగాకు తెలగపిండిలో దొరుకుతాయి. నాది గ్యారంటీ, కనీసం వారానికి ఒక్క 2 సార్లు తీసుకున్నా కానీ మనకి ప్రోటీన్ డెఫిషియన్సీ ఉండదు, ఐరన్ డెఫిషియన్సీ ఉండదు, కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉండదు. సో డెఫినెట్గా ఈ మునగాకు తెలగపిండి ఫ్రైని ఈ రకంగా చారు కాంబినేషన్లో ట్రై చేయండి. నచ్చిందా? సో ఈ వీడియోని అయితే లైక్ చేసుకోండి. మన Home Entertainment for Health channel subscribe చేసుకోండి.